హాయ్ అండి, welcome to Aaradhya collection. ఈరోజు మన కలెక్షన్లోకి అయితే Victorian jewellery రీస్టాక్ అయ్యాయండి కొత్తగా. చూడండి, చాలా బాగుంది. చూడండి, లాకెట్ కూడా చాలా హెవీగా వచ్చింది. మధ్యలో ఇక్కడ సైడ్లకు లైట్ పింక్ బీడ్స్ వచ్చాయి. మధ్యలో ఇక్కడ పీకాక్ కూడా వచ్చినాయి సైడ్లకి స్టోను. చాలా బాగుంది క్వాలిటీ అయినా. చూడండి, దీని ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. చాలా హెవీగా కూడా వచ్చినాయి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, నెక్స్ట్ ఇది ఒకటి బీడ్స్లో ఇవి కొత్తగా వచ్చినాయి మోడల్స్. ఇవైతే మన కలెక్షన్లో అయితే చాలా బాగా సేల్ అవుతున్నాయి. చాలా బాగుంది. వీటికి పీకాక్ వచ్చినాయి. లాకెట్ కూడా చాలా హెవీగా ఉన్నది. చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ గోల్డ్ బాల్స్ కూడా వచ్చాయి. చాలా బాగుంది. దీని ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా వచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో ఏది నచ్చినా కూడా చాలా బాగుంది క్వాలిటీ. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.